నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సుపరిచితమైన తన హావభావాలతో చేయూపుతూ సంజ్ఞలతో తెరపై కనిపించాడు. లేడీస్ అండ్ జెంటిల్మ్యాన్స్, ఇది మీ చిరుత కునాల్ చౌదరి. చాలా కఠినమైన వ్యక్తి, చాలా తెలివైన వ్యక్తి. నన్ను నమ్మండి, అతనికి మించి ఇంకెవ్వరూ బాగా పని చేయలేరు అంటూ వైట్ హౌస్ ముందు నిలబడి ప్రకటించారు. అది నిజంగా ట్రంప్ కాదు. రాజకీయ ఎన్నికలకు మించి పోటాపోటీగా జరిగే ఢిల్లీ విశ్వవిద్యాలయ విద్యార్థి సంఘం ఎన్నికల ప్రచారం సందర్భంగా ఇన్స్టాగ్రామ్ పేజీలోని వీడియోలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అభ్యర్థిగా కార్యదర్శి పదవికి పోటీ చేస్తున్న కునాల్ చౌదరికి మద్దతుగా జరుగుతున్న ప్రచారంలో కృత్రిమ మేధస్సు ఉపయోగించి తయారు చేశారు. గురువారం జరగనున్న ఈ ఎన్నికల్లో ఈ ప్రచారం ప్రత్యేకంగా విద్యార్థులను ఆకట్టుకుంది. ఒకప్పుడు ఉత్తర క్యాంపస్ గోడలపై ప్రచార పోస్టర్లు, గ్రాఫిక్లతో ప్రచారంతో హోరెత్తిన ఢిల్లీ యూనివర్సిటీ ఆవరణం ఈ పర్యాయం కృత్రిమ మేధస్సు ఉపయోగించి సెలబ్రిటీలు, అల్గోరిథం ఆధారిత ఎండార్స్మెంట్లుగా మారిపోయింది. పోస్టర్లు, హోర్డింగ్లు వంటి ఎన్నికల గ్రాఫిటీతో ప్రజా ఆస్తులను పాడు చేసినందుకు గత సంవత్సరం ఢిల్లీ హైకోర్టు అభ్యర్థులపై తీవ్రంగా విమర్శించింది. పైగా వాటిని తొలగించి శుభ్రం చేసేంత వరకు ఓట్ల లెక్కింపు కూడా ఆగిపోయింది. దాంతో ఎన్నికలు జరిగిన ఒకటి పాయింట్ ఐదు నెలల తర్వాత చివరకు ఫలితాలు ప్రకటించారు. ఓ పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు క్యాంపస్ ప్రచారంలో చాలా కాలంగా కొనసాగుతున్న వాల్ పోస్టర్లు, బ్యానర్లు, హోర్డింగ్ల వాడకాన్ని అరికట్టాలని విశ్వవిద్యాలయాన్ని ఆదేశించింది. ఈసారి క్యాంపస్ అంతటా భౌతిక ప్రచారం గణనీయంగా తగ్గిపోయింది. గోడలపై కొన్ని పోస్టర్లు మాత్రమే దర్శనమిచ్చాయి. విద్యార్థి సంఘాలు తమ సందేశాన్ని వ్యాప్తి చేయడానికి రీల్స్, మీమ్స్, కృత్రిమ మేధస్సును ఎంచుకున్నాయి. ఏబీవీపీ అధ్యక్ష అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆర్యన్ మాన్ ఇన్స్టాగ్రామ్ ఫీడ్లో నల్ల చొక్కా, అద్దాలు ధరించిన బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ ఏఐ వర్షన్లో ఉమ్మిద్వార్ అని ప్రకటిస్తుంది. చౌదరి సొంత పేజీలో రాకెట్తో చుట్టుముట్టబడిన ఎలోన్ మస్క్ అవతార్ అభ్యర్థి ప్రచారాన్ని లాంచ్ ప్యాడ్తో పోలుస్తుంది. ఏదేమైనా మీకెలా అనిపించింది ఈ ప్రచారంతో? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించి ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఒక్కొక్క అడుగుతో ముందుకు వెళ్తున్నాం, మీరందరూ మాకు సహకరిస్తారనే నమ్మకంతో. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి అండగా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.